सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. రోజు రోజుకు అనిపిస్తూ ఉన్నది, ఒక పక్క హిందూ ధర్మం వర్ధిల్లుతూ ఉన్నది, ఆధునిక యువత హిందుత్వం వైపు మరింత బలంగా ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు, హిందుత్వాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు అని అనిపిస్తూ ఉన్నప్పటికీ ఇంకొక పక్క అనిపిస్తూ ఉన్నది మరింత బలహీనంగా మారిపోతున్నారా హిందువులు, తమ ధర్మం పైన తమకు శ్రద్ధ లేకపోగా వేళాకోళం పరిస్థితికి వెళ్ళిపోతూ ఉన్నారా, మన ధర్మంలో ఉన్నటువంటి పురోహితులకు గౌరవం లేకుండా వాళ్ళను వెక్కిరించి వాళ్ళను ఆట పట్టించి నవ్వుతూ ఆనందపడేటటువంటి ఒక అగాధంలోకి వెళ్ళిపోతూ ఉన్నారా, ఒక దౌర్భాగ్య పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉన్నారా అని అనిపిస్తూ ఉన్నది. నేను చాలా కాలం క్రితం, అనేక సంవత్సరాల క్రితం అనుకుంటాను, శ్రీకూర్మం క్షేత్రానికి వెళ్ళాను. శ్రీకూర్మం క్షేత్రంలో భగవంతుడిని దర్శించుకునే సమయంలో ఆ లైన్లో నించుని దర్శనం చేసుకుంటూ ఉండగా ప్రధాన అర్చకుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన చక్కగా నామాలు పెట్టుకుని, వైష్ణవ నామాలు పెట్టుకుని పూర్తిగా సాంప్రదాయ పద్ధతిలో కనిపిస్తూ ఉన్నటువంటి ఆయన్ను చూసి మా లైన్లో ఉన్నటువంటి భక్తుల్లో ఒక కుటుంబం మొట్టమొదటగా తండ్రి తల్లి వీళ్ళిద్దరూ కలిసి ఆయన మీద ఒక రకమైనటువంటి వ్యాఖ్య చేశారు, కామెంట్ చేశారు. కామెంట్ చేసిన తర్వాత వాళ్ళు చేసిన కామెంట్నే కొడుకు కూడా మళ్ళీ రిపీట్ చేశాడు. రిపీట్ చేసినప్పుడు తల్లిదండ్రులు నవ్వుతూ ప్రోత్సహించారు. ఆ విధంగా తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ఆ కొడుకు ఆ పురోహితుడి మీద రకరకాల సెటైర్లు వేస్తూ వచ్చాడు. చాలా చిన్న వయసు, కొడుకు వయసు కూడా పన్నెండో పదమూడో ఉంటుంది. ఆ శిఖను కావచ్చు, నామాన్ని కావచ్చు, అతను మాట్లాడేటటువంటి ఇంగ్లీష్ని కావచ్చు, చాలా ప్రఖ్యాత క్షేత్రాల్లో అర్చకులు పాపం అందరికీ అర్థం కాని అని ఇంగ్లీష్లో కూడా స్థల పురాణాన్ని చెబుతూ ఉంటారు. ఆయన మాట్లాడే ఇంగ్లీష్ని వెక్కిరించడం, ఆయన మాట్లాడే తెలుగుని వెక్కిరించడం, ఈ విధంగా ఈ దంపతులు కొడుకుతో చేయిస్తూ వాళ్ళు కూడా చేశారు. ఇదెక్కడి దౌర్భాగ్య పరిస్థితి అని నాకు అక్కడే అనిపించింది. ఆ విధమైనటువంటి తల్లిదండ్రులు ఉన్నంత కాలము కూడా హిందూ సమాజం బాగుపడకపోగా హిందూ సమాజానికి ఏమైనా ఇబ్బంది ఉంటే ఉంటుంది తప్ప హిందూ ధర్మానికి ఇబ్బంది ఉండదు. పైగా ఆ పిల్లల్ని అలా పెంచినటువంటి తల్లిదండ్రులు పెద్దయిన తరువాత ఆ పిల్లలు తల్లిదండ్రుల్ని మాత్రం ఎందుకు గౌరవిస్తారు? అలాగే నానమ్మ, అమ్మమ్మ, తాతల్ని మాత్రం ఎందుకు గౌరవిస్తారు? భార్యను ఎందుకు గౌరవిస్తారు? మామగారిని ఎందుకు గౌరవిస్తారు? పిల్లల్ని ఎందుకు గౌరవిస్తారు? సమాజాన్ని ఎందుకు గౌరవిస్తారు? ఈ విధంగా చిన్నప్పుడు మీరే అలవాటు చేసి పెద్దయ్యాక మా పిల్లవాడికి సంస్కారం లేదు అని మీరు బాధపడితే, మిమ్మల్ని చూడకుండా వాళ్ళు ఎలా పెడితే అలా ప్రవర్తిస్తూ ఉంటే మీరు బాధపడి ప్రయోజనం ఏమీ ఉండదు. హిందువుల్లో ఇలాంటి మంద తయారవుతున్నారు అని చెప్పక తప్పదు. ఈ మాట ఎందుకు చెబుతూ ఉన్నాను అనంటే, ఈ మధ్యనే మీరంతా చూసి ఉంటారు, నిన్నటి నుండి సోషల్ మీడియాలో చాలా తీవ్రంగా చక్కర్లు కొడుతూ ఉన్నటువంటి, వైరల్ అవుతూ ఉన్నటువంటి ఒక వీడియో. ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక హిందువు కుటుంబంలో పెళ్లి జరుగుతూ ఉన్నది. పెళ్లి మండపంలో పురోహితుడు పెళ్లి చేయిస్తూ ఉన్నాడు. ఆ పురోహితుడి మీద ఒక సంచి బోర్లించడం, ఆ తరువాత ఆ పురోహితుడి మీద ఏదో పిండి జల్లడం, పాల ప్యాకెట్లు విసరడం, తువ్వాళ్లు విసరడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని పక్కల నుండి కూడా కొంతమంది పోకిరీగాళ్ళు అంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఆ పురోహితుణ్ణి ఏడిపించడము, వేళాకోళం చేయడము చేయసాగారు. వాళ్ళు అలా చేస్తూ ఉంటే మీరు గమనించండి, పురోహితుడి వెనక ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలందరూ కూడా నవ్వుతూ దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి హిందూ సమాజానికి మంచిదేనా? ఒక్కసారి మనం ఆలోచించాలి. భావి భారత పౌరులుగా మనం భావిస్తూ ఉన్నటువంటి పిల్లలు మన ధర్మంలో ఒక గురువు స్థానంలో ఉన్నటువంటి పురోహితుణ్ణి వెక్కిరిస్తూ ఉంటే, ఏడిపిస్తూ ఉంటే, వేళాకోళం చేస్తూ ఉంటే వాళ్ళు నవ్వుతూ నవ్విస్తూ ఈ విధంగా పురోహితుణ్ణి ఒక జోకర్లాగా చేయడం ఎంత మటుకు సమర్థనీయమో దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వీడియో ఒక్కసారి చూడండి. మీరు చూడండి, పెళ్లి చేయిస్తూ ఉంటే ఆయనకే తెలియకుండా వెనక నుంచి ఎవరో సంచి బోర్లించారు. ఆ తర్వాత ఆయన మీద కప్పులో ఏవో ఒక పసుపు కుంకుమ అవన్నీ ఉన్నటువంటివి విసిరారు. ఆయన వెనక్కి తిరిగి మాట్లాడుతూ ఉంటే మళ్ళీ ఇటువైపు నుండి అక్షతలు విసిరారు, ఇటువైపు నుండి తువ్వాలు విసిరారు, కుంకుమ పోశారు. ఆ తరువాత పాపం ఆయన చాలా కోపంగా మాట్లాడాల్సి వచ్చింది. పెద్దవాళ్ళందరూ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. గౌరవప్రదమైనటువంటి గురువు స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని మనం గౌరవించకపోయినప్పటికీ కూడా, ఈ కాలం అలాగే ఉంది కాబట్టి గౌరవించకపోయినప్పటికీ కూడా పర్వాలేదు, ఆయన ఆ విధంగా పిచ్చివాడిలాగా ప్రవర్తించేటటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి హిందూ సమాజాన్ని మనం ఏమనాలి? హిందూ సమాజం అంటే అందరూ కాదు, దారి తప్పినటువంటి ఒక వర్గానికి చెందినటువంటి హిందూ సమాజం ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. ఇదేమిటండి, పురోహితులను అంటేనే మీరు ముందుకు వచ్చి ప్రశ్నిస్తారా అంటే కనుక కాదు. ఏ వృత్తి చేసే వాళ్ళనైనా కూడా ఆ వృత్తిని మనం ఆసరాగా తీసుకుని వేళాకోళంగా చూడకూడదు, అవమానంగా చూడకూడదు. కొంతకాలం క్రితం విమానంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమిటి అంటే, అప్పుడే ఒక ఇరవై మంది బృందం విమానం ఎక్కారు. ఎక్కిన తరువాత ఎయిర్ హోస్టెస్ అంటారు చూసారా, ఆ అమ్మాయి వస్తూ ఉంటే ఇరవై మంది కూడా మూకుమ్మడిగా ఆ అమ్మాయిని ఆట పట్టించడం, వేళాకోళం చేయడం చేశారు. నాకు అప్పుడు కూడా చాలా బాధ వేసింది. ఏ వృత్తి అయినప్పటికీ కూడా గౌరవించవలసినటువంటి సందర్భంలో ఇలా ఎందుకు తయారవుతూ ఉన్నది ఆధునిక సమాజము అని. కావున ఆ వృత్తి ఈ వృత్తి అని లేదు, ఒక వ్యక్తిని ఈ విధంగా వేళాకోళం చేయడం, అవమానం చేయడం అనేది చాలా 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 తప్పు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక ఇస్లాం మతంలో తీసుకోండి, ఇస్లాంలో ఉన్నటువంటి ముల్లాల్ని ముస్లింలు ఎవరైనా అగౌరవంగా చూస్తారా? చూసే అవకాశం ఉందా? అదేవిధంగా ఒక ఫాదరు, మదరు, నన్సు మొదలైనటువంటి క్రైస్తవ మత గురుస్థానంలో ఉండేటటువంటి వాళ్ళని క్రైస్తవులు ఎవరైనా ఆ విధంగా అవమానిస్తారా? అలాగే బౌద్ధం, సిక్కు మతం, జైన మతం వీటన్నింటిలోనే కూడా గురువుల స్థానం ఎలా ఉంది? కానీ హిందూ ధర్మంలో మాత్రం ఎలా ఉన్నది? ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎనిమిది తొమ్మిదేళ్ల వయస్సులో వేదంలో చేరినటువంటి చిన్న చిన్న పిల్లలు వటువులాగా శిఖ, విభూది, బొట్టు, పంచే ఇవన్నీ కట్టుకుని ఉన్నప్పుడు వాళ్ళను చూసి ఏడిపించేవాళ్ళు, వెక్కిరించేవాళ్ళు లేకపోలేదు. అదే విధంగా వాళ్ళను చూసి ముచ్చట పడుతూ గౌరవించేవాళ్ళు లేకపోలేదు. రెండు వర్గాల వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ విధమైనటువంటి అవమానాల్ని పెద్దలైనా అక్కడ ఎందుకు నివారించలేకపోయారు? పురోహితుడు గొడవ పడేంత వరకు పెద్దవాళ్లకు తెలియలేదా వాళ్ళు చేస్తూ ఉన్నది తప్పు, మనం ఆపాలి అని? అక్కడ పిల్లలు ఆ విధంగా పాడైపోతూ ఉంటే పిల్లల్ని మనం సరైనటువంటి మార్గంలో పెట్టాలి అని పెద్దవాళ్లకు అనిపించలేదా? ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉన్నది? తప్పక ఇలాంటి అంశాలని మనం ఖండించి తీరాలి. దీనిపైన మీ మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.